హాయ్ అండి అందరికీ, welcome to G N Vlogs Ramala. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాను. ఇతను ఎవరో ఆల్రెడీ మీకు వీడియోస్ చూస్తుంటే అర్థమై ఉంటుంది, మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి అనమాట. సో ఈరోజు మేము ఈ అబ్బాయితోటి ఒక చిన్న ఛాలెంజ్ అయిపోతున్నాను. ఏంటో తెలుసా?
Mango challenge.
Mango challenge అయిపోతున్నాను. హాయ్.
హాయ్.
సో చిన్నపిల్లోడితో ఛాలెంజ్ అనుకోండి, నాకు ఈక్వల్గానే తింటాడు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ అబ్బాయితోటి నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను, మా అబ్బాయితోటి. సో మనం ఎవరు ఫాస్ట్గా తింటారు, ఎవరు ముందు కంప్లీట్ చేస్తారనేది చూద్దాం మరి. ఓకే, ఛాలెంజ్ ఏంటంటే నేను ఈ అబ్బాయికి ఇస్తుంది, నేను కానీ గెలిచానంటే వన్ వీక్ బట్టలు ఈ అబ్బాయి ఫోల్డింగ్ చేయాలన్నమాట.
ఓకే నేను కానీ గెలిచానంటే స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను అడిగింది తీసేయాలి.
ఓకే, సో ఓకే, ఓకేనా?
Okay, Yeah,
Challenge accept. So మరి మనం స్టార్ట్ చేద్దామా?
ఎస్. ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నర్స్, వాళ్ళు చెప్పించేయాలి.
ఓకే, అలాగే.
Okay,
Okay, let's start. Start చేయి.
three two one,
వీటిని కాలేపాడు కాయలు అంటారండి. రసాల కాయల్లో ఇదొక రకం.
time waste.
ఇవి తోలు తినలేము, స్కిన్ బాగోదు.
అమ్మో, సెకండ్ మ్యాంగో స్టార్ట్ చేసేసి.
ఇలా కానీ వస్తుంది జ్యూస్ అంతా వచ్చేస్తుంది. బ్రేక్ నీకు బ్రేక్.
No no.
మీరంటే ముందు పుట్టిన వాళ్ళు తింటారు ఎక్కువ. తోలుతో కానీ తినుంటే అయిపోయి ఉండేది.
ఛాలెంజ్ ఛాలెంజే. ఈ కాయలకి తోలు తినలేం, చేదుగా ఉంటాయి.
అయినా ఛాలెంజ్ కలవడం ముఖ్యం. థర్డా? అమ్మా సెకండ్ మా సెకండ్ మాటలు రావట్లే. సెకండ్ మ్యాంగోకి కడుపు. చూడ్డానికి చిన్నగా ఉన్నా కూడా తినలేకపోతున్నా.
ముందే చెప్పాలి రాలేనని.
సౌండ్ దారుణంగా వస్తుంది.
I'm done.
నాది కంప్లీట్ అయిపోయింది.
ఎంత నీట్గా.
నో చూడు, నీ నీట్గా తిన్నానండి. ముట్టి
ఇంకా ఉంది, తిను ముట్టి.
ముట్టిని తినమంటావా?
సరే నీ ముట్టి చూపి, నా ముట్టి చూడండి ఎంత క్లీన్గా ఉందో.
చూడండి చూడండి, నా ముట్టి కూడా నీట్గానే తిన్నా నేను.
ఇంకో ముట్టి, మూడు ముట్లు,
నో, మూడు ముట్లు బాగున్నాయి.
మూడు ముట్లు.
నేను నీట్గా తిన్నాను, ఈవెన్ తొక్క నీట్గా తినేస్తాను. ఈ అబ్బాయి ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఇంకా హాఫ్ హాఫ్ మ్యాంగో అలానే ఉండిపోయింది. సో నేనే విన్ అయ్యాను. ఓకేనా? So challenge accepted, challenge accepted,
Actually no, నేను
challenge accepted or no?
Yes. ఏం చేయమన్నావు?
వన్ వీక్ బట్టలు ఫోల్డ్ చేయాలి. ఓకే అండి,
ఇక్కడ ఎలా అంటే మాకు బట్టలు మడతేయడం అసలు ఇష్టం ఉండదు ఎవ్వరికి.
ఓకే. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మళ్ళీ మా నుంచి కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా?
నేను తినలేను ఇంకా.
ప్లీజ్ ఒక లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Okay, say bye.
Bye guys.
Bye. <laughs>